గిరిజనుల సమస్యలను సత్వరం పరిష్కరించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఎవరూ నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దంటూ జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఆదేశించారు. ఈ మేరకు కలెక్టర్ శుక్రవారం నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలోని గిరిజన కాలనీలలో పర్యటించారు. వారు పడుతున్న ఇబ్బందులను స్వయంగా పరిశీలించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అత్యధిక సమయం వారితో చర్చించారు. చాలా కుటుంబాల్లో ఆధార్ కార్డులు, రేషన్ కార్డుల సమస్యలను ఎదుర్కొంటున్నట్లు వారు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో సంబంధిత అధికారులతో మాట్లాడారు. సత్వరం ఆయా సమస్యలను పరిష్కరించాలని, ఎలాంటి జాప్యం చేయవద్దని ఆయన ఆదేశించారు. అనంతరం నార్త్ రాజుపాలెంలోని పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో విడవలూరు, కొడవలూరు, ఇందుకూరుపేట, అల్లూరు మండల గిరిజనులతో ముఖాముఖి సమావేశాన్ని నిర్వహించి వారి నుంచి అర్జీలను స్వీకరించారు. గిరిజనుల సమస్యలను పరిష్కరించి వారికి అవసరమైన సదుపాయాలు కల్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా కలెక్టర్ వారికి భరోసా ఇచ్చారు. అనంతరం కలెక్టర్ ఆనంద్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, ఆయా మండలాల గిరిజనులు పాల్గొన్నారు.
ఈరోజు పొద్దున నుంచి ఒక రెండు గ్రామాలు విజిట్ చేయడం జరిగినాయి. ఎస్టీ గ్రామాలు ఒక రెండు గ్రామాలు, విడవలూరు, కొడవలూరు రెండు మండలాలు కూడా విజిట్ చేయడం జరిగినాయి. ఈ గ్రామాలకు సంబంధించి కొన్ని సమస్యలు దృష్టికి తీసుకొచ్చి ఉన్నారు. కొన్ని సమస్యలు ముందుగానే తెలిసినదే అయినా కూడా అంటే అన్నీ కూడా తెలియదు. అంటే మనం నేను ఇక్కడ జిల్లాకి వచ్చి నాలుగు నెలలే అయినాయి. ఇంతకుముందు ఎస్టీ గ్రామాల్లో కొంతవరకు పనిచేయడానికి ఒక అవకాశం నాకు దొరికినాయి. ఐటీడీఏ పిఓగా రెండు చోట్ల పనిచేసాము. ఒకటి ఏఆర్పురం వెస్ట్ గోదావరి జిల్లాలో, ఇంకొకటి పార్వతీపురం జిల్లా. రెండు చోట్ల కూడా ఐటీడీఏ పిఓగా కొంతకాలం పనిచేయడానికి అవకాశం అయితే దొరికినాయి. సో ఆ ఒక ఐటీడీఏలో పనిచేసినప్పుడు ఉన్న ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ కింద భావిస్తున్నాను. సో అదే ఇక్కడ వచ్చిన తర్వాత కూడా కొన్ని విషయాలు పర్టికులర్లీ మనకు ఆధార్ సంబంధించిన సమస్యలు మన ట్రైబల్ ట్రైబల్స్ ట్రైబ్స్ దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పి నాకు ఫస్ట్ వరల్డ్ ఆదివాసీ దినోత్సవం భాగంగా చాలా మంది సంఘాలందరూ కూడా చెప్పడం జరిగినాయి. దాన్ని బేస్ చేసుకొని కొంతవరకు మనం లాస్ట్ ఒక రెండు నెలల్లో ఆధార్ ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఆధార్ లేవో వాళ్ళందరికీ ఆధార్ ఇచ్చినట్టు ప్రయత్నం చేస్తున్నాము. కానీ మనం అనుకున్నట్టు ఉన్న ఒక ప్రోగ్రెస్ దానికి రాలేదు. సుమారుగా ఒక రెండు వేల మందికైనా కార్డులు ఇవ్వాలి అని అనుకున్నట్లయితే కూడా ప్రొసీజర్ కొద్దిగా బాగా డిఫికల్టీ ఉండే, బాగా చాలా టైం పడిన ఒక ప్రొసీజర్ కాబట్టి సుమారుగా ఒక రెండు వందల మంది మాత్రమే మనకు ఇప్పుడు వరకు ఇవ్వ ఇవ్వలే ఇవ్వగలిగాము. మిగిలిన ఒక రెండు వేల మంది దాకా ఇంకా కూడా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. సో అదే కాకుండా ఇంకా ఒక నాలుగైదు సమస్యలు రెండు గ్రామాలు వెళ్ళిన రెండు చోట్ల కూడా మనకు హౌసింగ్ సంబంధించి ఇల్లు ఇల్లు లేన ఆ సిచ్యువేషన్ చాలా మంది దగ్గర ఇల్లు లేని సిచ్యువేషన్ ఉన్నాయి, అవి దృష్టిలో తీసుకొచ్చి ఉన్నారు. అది ఏ విధంగా సాల్వ్ చేస్తాము అంటే కొద్దిగా భూమి ఇచ్చి ఇల్లు శాంక్షన్స్ ఇచ్చి ఏ విధంగా ఇల్లులు కన్స్ట్రక్ట్ చేయాలని అది ఒక ప్లాన్ చేసుకుంటాము. పీడీ పీడీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. సో ఆ విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. మూడో విషయము, మనకు చాలా మంది మనం ఉపాధి హామీ పని ప్రతి గ్రామంలో మనం నడిపిస్తున్నారంటే కూడా చాలా మంది ఉపాధి హామీ పనిలో పాల్గొనడానికి అవకాశం దొరకట్లేదు. అంటే కొంతమందికి కార్డులు లేక, కొంతమందికి కార్డులు ఉన్నంటే కూడా అంటే ఆ డబ్బులు ప్రతి వారం పడతాయనో లేదంటే ప్రతి ప్రతి రోజు కావాలని కొంత ఆధారాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఉపాధి హామీ కార్డులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు కూడా మీ తరపు నుంచి కూడా కొద్దిగా దయచేసి ఈ కార్డులు తీసుకొని పనికి కంటిన్యూస్గా అంటే ప్రతిరోజు అంటే మనకు సంవత్సరానికి వంద రోజు ఇవ్వడానికి మనకైతే అవకాశం ఉంది. కానీ వంద రోజులు చాలా మంది మనం పని ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఐదరు మన వాళ్ళు మీ దగ్గర మిమ్మల్ని అడిగి పనికి తీసుకురావడానికి ప్రయత్నం ఆ దాంట్లో తక్కువ ఉంటాయి, ఆ ప్రయత్నాలు పెద్దగా చేయకుండా ఉండొచ్చు. రెండోది, మన వాళ్ళు వెళ్ళినప్పుడు మీరు అందుబాటులో ఉండకపోవచ్చు. సో ఈ రెండు మూడు రకాల విషయాల వలన మనం ఉపాధి హామీలో పని ఇవ్వలేకపోతున్నాము. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి దయచేసి ఉపాధి హామీ సంబంధించిన కార్డులు ఖచ్చితంగా తీసుకోండి. కనీసం సంవత్సరానికి ఒక రోజుకి రెండు వందల రూపాయల లెక్కన వంద రోజులు పని కల్పించినట్లయితే కనీసం ఇరవై వేల రూపాయలైనా ప్రతి సంవత్సరం మీకు మీ అకౌంట్కి జమ చేయడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంటాయి. అది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఈ పనులకి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని చెప్పి కోరుతున్నాను. ఈ యొక్క మూడో విషయం కూడా దృష్టిలో తీసుకొచ్చి ఉన్నాము, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. మీ సపోర్ట్ కూడా మీ అందరూ కృషి కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా దీనిలో ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉన్నాయి. ఇంకా మూడో నాలుగో సమస్యలు కొంత నీళ్ళు సంబంధించిన సమస్యలు తీసుకొచ్చారు, ఒక చోట్ల శ్మశానం సంబంధించిన సమస్యలు తీసుకొచ్చారు. సో ఇవన్నీ కూడా అంటే ప్రతి ఒక్క ఊర్లో చిన్న చిన్న వేరే విషయాలు ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చూసినట్లయితే మేజర్గా మూడు సమస్యలు, ఒకటి ఆధారు, రెండోది పని కల్పించడము, మూడోది హౌసెస్ ఇళ్ళకు సంబంధించిన ఈ మూడు సమస్యలు ప్రధానంగానే ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా దృష్టి పెడతాం. అన్ని ఒకే రోజు సాల్వ్ చేస్తామని నేను చెప్పలేను, నేను చెప్పినా కూడా ఆయన పని కాదు. ఎందుకంటే చాలా విషయాలు మనం ఒక ఒక అడుగు పెట్టి ముందుకు వెళ్ళి సాల్వ్ చేయాల్సిన విషయాలు ఉన్నాయి, కొద్దిగా టైం పడతాయి. కానీ ఈ ఈ మూడు విషయాలు అయితే మాత్రం ఖచ్చితంగా దృష్టి పెడతాము. ఆధార్ సంబంధించి ఉపాధి హామీలో పని కల్పించినట్టు, హౌసింగ్ ఇల్లులు ఎంత వీలైతే అంతవరకు ఇల్లులు కల్పించినట్టు ప్రయత్నం అయితే చేస్తాము. మిగిలిన విషయాలు కూడా ఏ విధంగా ముందుకు చేస్తాం, ఎలాగో పిఓఐటీడీఏ గారు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి పదిహేను రోజులు ఒక్కసారి ఐటీడీఏతో మాట్లాడుకొని మిగిలిన డిపార్ట్మెంట్ కూడా ఐటీడీఏకి మంచి సపోర్ట్ ఇచ్చినట్టు జిల్లా స్థాయి నుంచి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మాతృ సమానురాలు, ప్రజాహృదయ నాయకురాలు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు T D P board member Shrimati Vemireddy Prashanthi Reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. జన్మదిన శుభాకాంక్షలు. కోవూరు శాసనసభ్యులు మరియు టీడీపీ బోర్డు మెంబర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి శ్రీనివాసుడి కృపా కటాక్షములతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ ఓగు నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ, విడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు సమాధి శ్రీనివాసులు, మాజీ సర్పంచ్, చౌకిచర్ల టీడీపీ నాయకులు.